హలో అండి, అందరికీ good morning. Welcome to my channel vekshavlogs. So ఈరోజు కొంచెం ఖాళీ దొరికితే, నాకు కొంచెం టైం దొరికితే నేను పని పిచ్చిదాన్ని అనమాట. పని అంటే ఇంకా అంతే సంగతి. కొంచెం హాలిడే దొరికింది మనకి, కొంచెం టైం ఉంది అంటే ఇంకా మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సర్దాలి, ఇల్లు క్లీనింగ్ చేయాలి, బయట క్లీన్ చేసుకోవాలి అనేదే ఉంటుంది. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి అనేది ఎక్కువ ఉంటుంది నాకు. సో ఈ మధ్య కొంచెం అటు ఇటు తిరగడం వల్ల కొంచెం ఇల్లు మెస్సీ మెస్సీ ఉంటుందన్నమాట. అసలు నచ్చట్లేదు నాకు. కానీ టైం లేదు, చేసుకుందాం మెల్లగా అనే దాంట్లో ఉన్నాను. సో నా కోర్స్ కూడా దగ్గర దగ్గర అయిపోతుంది. దాదాపు ఒక 15 మినిట్స్ అయితే, సారీ 15 డేస్ అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. సో ఈరోజు సండే కాబట్టి ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసేసానండి. బయట నాకు చెప్పుల ర్యాక్ ఉంది కదా, షూ కబోర్డ్ ఉందన్నమాట. అంటే మామూలుగా సెల్ఫ్ ఓపెన్ సెల్ఫ్స్. సో అక్కడ చెప్పులు వేసున్నారు మా వాళ్ళు. అది చూసి నాకు ఇరిటేట్ అవుతుంది డైలీ, దీన్ని ఎప్పుడు క్లీనింగ్ చేయాలా అనే దాంట్లో ఉన్నాను. దాంతోపాటు ఫుల్గా డస్ట్ పట్టుంది బయట కాబట్టి. ఈ మధ్య మాకు పక్కనే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఫుల్ డస్ట్ వస్తుంది. దానివల్ల అంతా ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అనే దాంట్లోనే ఉన్నా. సో ఈరోజు సండే, బట్ నాకు నిద్ర పట్టలేదు. కొంచెం లేట్ లేద్దామని నిద్ర పట్టలేదు. ఇంకా లేచేసాను. లేచి ఫస్ట్ అయితే క్లీనింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే షూస్ అవి ఇవి బాగా పాడైపోయి ఉన్నాయి అన్నమాట బయటంతా. అంటే ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా వేస్తున్నాయి. ప్లస్ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అంటే వేస్ట్ వాడని షూస్ కానీ చెప్పులు కానీ అవి కూడా ఉన్నాయి. ఎందుకు ఉంచుకొని ఇక్కడ మెస్సి మెస్సి పెట్టుకోవడం అనేసి సో ఈరోజు సర్దేస్తాను వాటిని. అవసరం ఉన్నాయి ఉంచుకొని అవసరం లేనివి అయితే పడేద్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చి ఫుల్ డస్ట్ అయింది కాబట్టి ఈరోజు నాకు టైం దొరుకుతుంది కాబట్టి మొత్తం కబోర్డ్ అంతా క్లీన్ చేసేస్తా ఉన్నానండి. సో ఆ ఇంట్లో ఆడవాళ్ళు చాలా వరకు మోస్ట్లీ హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా వరకు ఇదే థాట్ ఉంటుంది. టైం దొరికితే చాలు ఇల్లు క్లీనింగ్ మీద పడతామన్నమాట. ఏదైనా ఎవరైనా అంతే అండి, చాలా వరకు అట్లనే ఉంటారు లేడీస్ అంటేనే. ఇల్లు పని ఇల్లు పనే ఉంటుంది మనకి. సో నేను కూడా ఒకదాన్ని అనమాట దాంట్లో. ఇంకా పొద్దున్నే పని అయితే చేస్తా స్టార్టింగ్ ఇంకా లేచి లేచి ఇదే పని పెడుతున్నానన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా లేచారు నాతో పాటుగానే. సో వాళ్ళ హెల్ప్ కూడా ఉంటుంది నాకు దీంట్లో. అంటే అవి ఇవి చేయడంలో మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇది మా సండే రోజైతే ఇంకా పొద్దు పొద్దునే స్టార్ట్ అయితే చేసేసానండి పనులు చేయడం అనేసి. ఎందుకంటే మనము మనకు టైం దొరికినప్పుడు కుదిరినప్పుడు చాలామందికి టైం దొరకదండి. ఇంకా ఫుల్ బిజీ ఉండే వాళ్ళు ఉంటారు. మనమైతే ఏదో అట్లా పోయి వస్తున్నాం కానీ చాలామంది మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చే వాళ్ళ వరకు అంటే వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళకి దొరికేదే ఒక రోజు, ఆ రోజులో కూడా నేను పని చేసుకోవాలనేది కూడా ఉంటుంది. బట్ రెస్ట్తో పాటు కొంచెం కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం చూసుకుంటే ఇల్లు కూడా బాగుంటుంది కదా అని నా ఒపీనియన్ అనమాట. అంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తా ఉన్నాను అంతే, ఇంకేం లేదండి.
సో, ఇంకా నేను అదంతా క్లీన్ చేసేసి ఎక్కడిదక్కడ సెట్ చేసేసాననమాట. అంటే ఇక్కడ పక్కన పెట్టేసాను, అది ఆరాలి కాబట్టి తర్వాత సెట్ చేయొచ్చని. ఇంకా అవసరం లేనివన్నీ తీసేసి పడేయాలి వాటిలో. ఇంకా నాకొచ్చి ఈరోజు మా పెద్ద బాబు ఇది క్లీనింగ్ చేయడంలో హెల్ప్ చేస్తూ ఉండు. నేను ఇటు గుంజితే అటు వాటర్ తను గుంజుతూ ఉండనమాట. ఎందుకంటే ఇది కొంచెం అటు డౌన్‌లో ఉంటుంది. అంటే ఇటే డౌన్ ఉంటుందండి. మనం ఎంత క్లీన్ చేసినా వాటర్ అంతా రివర్స్ వస్తుందనమాట. అది ఇద్దరమైతే ఇటు నుంచి నెట్టుతా ఉంటే అటు తీసుకుంటే ఈజీ అవుతుంది మనకి. సో, అట్లా మా ఐషు హెల్ప్ చేస్తుండు కాబట్టి నాకు కొంచెం ఈజీ అయింది ఈరోజు. అట్లనే మా అక్షయ్ వచ్చి నాకు చిన్న బకెట్‌తో వాటర్ తీసుకొచ్చి హెల్ప్ చేస్తూ ఉండనమాట. నేను ఊకూకే ఎంతసేపు తిరుగుతానని తనకు చెప్తే వాటర్ తీసుకొచ్చి ఇస్తూ ఉండు. సో, మొత్తం ఫైనల్‌గా క్లీనింగ్ కూడా చేసేసి ఏదో సింపుల్ ముగ్గు అయితే వేస్తున్నాను. నాకు ముగ్గులే రావండి నిజంగా. ఏదో ఆలోచించి, ఆలోచించి వేస్తూ ఉన్నాననమాట. ఈరోజు 7 చుక్కల ముగ్గు వేశాను. సో, ఇది ఎప్పుడో నేర్చుకున్న ఆ ముగ్గు అనమాట. సో, ఇంక మొత్తానికైతే బయట లోపల ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా నెక్స్ట్ సండే అంటేనే మనకి ఏదో ఒకటి ఉండాలి కదండీ. నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ లేకపోతే మనకు సండే అన్న ఫీలింగే ఉండదు. ఆ సండేనా, ఈరోజు సండేనేనా అన్నట్టు ఉంటాము. సో, మా ఇంట్లో అయితే మోస్ట్లీ చికెనే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఎక్కువ చికెన్ తింటారు కాబట్టి. పోయిన వీక్ చికెన్ ప్లస్ ప్రాన్స్ ఉండే కాబట్టి ఈ వీక్ ఓన్లీ చికెన్ మాత్రమే సర్ది దాంతో ఒకటే అడ్జస్ట్ అయిపోతున్నాను. నాకు నాన్ వెజ్ ఏదైనా వండింది స్పెషల్‌గా అంటే నాకు ఏదో ఒక్కసారి తింటేనే నాకు ఏదో అంటే ఏమంటారు బోరింగ్ ఫీలింగ్ వస్తుందండి. ఇంకా తినబుద్ధి కాదనమాట. కొంచెం చారు ఉందనుకోండి, కొంచెం చికెన్‌తో తిన్నాక లాస్ట్ కొంచెం చారన్న పెరుగన్న వేసుకుంటే నాకు మంచిగా ఉంటుంది. లేదంటే ఏదో ఏదో ఉంటుందన్నమాట. అందుకే నా వరకు మాత్రమే చారు చేసుకున్నాను. ఎవరు తినరు చికెన్ ఉంటే మా ఇంట్లో ఎవరు తినరు నేను తప్ప. సో, పచ్చిపులుసు, అన్నం, చికెన్ అంతే. ఈరోజు రొట్టెలు చేయలేదండి. ఎందుకంటే ఓపిక లేకుండే నాకు <laughs> రోజు చేసి చేసి అందుకే చేయలేదనమాట. సో, పచ్చి పులుసు అయితే నా ఫేవరెట్ అండి. మోస్ట్ ఫేవరెట్ చారు ఏదైనా ఉంది నాకంటే పచ్చి పులుసు ఒకటే అనమాట. సో, ఇంకా మధ్యాహ్నం అయితే వంట అయితే చేసేసానండి. తొందరగానే చేసేసాను ఈరోజు, లేట్ చేయకుండా. ఇంకొంచెం క్లీనింగ్ అన్నాను కదండి, నేను ఏదో ఒక సండే అంటే ఖాళీ ఉండను, టైం దొరికినా ఖాళీ ఉండను, ఏదో ఒక క్లీనింగ్ పెట్టుకుంటానని. సో, నేను బయట ఇప్పుడు చెప్పులు కదా అదంతా క్లీన్ చేసిన తర్వాత మా పిల్లల షూస్ అంటే ఈ విధంగా ఉన్నాయన్నమాట. షూ చూస్తేనే వామిటింగ్ వచ్చేటట్టు అంత దరిద్రంగా చేసుకున్నారండి నిజంగా. సో, వాటిని రుద్దుతా ఉన్నాను అనమాట. దొరికింది టైం కదా అని బ్రష్ తీసుకొని మొత్తం రుద్ది రుద్ది పెడతా ఉన్నాను. సో, చూడండి మీరు ఎంత నల్లగా చేశారనేది షూస్ అనేవి. వేసుకొని పోతే ఎట్లా ఉంటుంది చెప్పండి, గలీజ్గా ఉంటుంది. ఎవరైనా చూడడానికి కూడా ఏంది ఇవి షూసేనా అన్నట్టు ఉన్నాయి అనమాట. సో, దాన్ని అయితే రుద్ది పెడుతున్నాను ఈరోజు నేను. సో, అప్పుడప్పుడు క్లీన్ చేస్తాను టైం దొరికినప్పుడు. ఈ మధ్య కొంచెం అంటే షూస్ అంటే అవి ఆరాలి, మళ్ళీ వేసుకోవడానికి ఉండాలి కాబట్టి అవి కొంచెం వీళ్ళకి హాలిడే ఉన్నప్పుడు ఇటు పోనప్పుడు క్లీన్ చేసి పెడతా అనమాట. సో, ఈరోజు ఫైనల్గా అదే టాస్క్ నాకు, అది క్లీనింగ్ ప్లస్ మా వారివి యూనిఫామ్, ఈ డ్యూటీ వేసుకునే సాక్స్ అవి ఇవి ఉన్నాయి కదా, అవి కూడా తక్కువ నేను అట్లా కుప్పలు కుప్పలు ఉంటే ఒకటేసారి ఉతికేస్తా. సో, ఈ పని అయితే ఈరోజు చెప్పులు క్లీనింగ్, చెప్పులు వాషింగ్, అట్లాగే ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకున్నాను. సో, అదంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ తిని కొంచెం రెస్ట్ తీసుకున్నాక పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలి కదండి స్నాక్స్, ఖచ్చితంగా స్నాక్స్ అడుగుతారు మా పిల్లలైతే ఇంట్లో. సో వాళ్ళకి అప్పటికప్పుడు ఏదైనా టమ్మీ ఫుల్ అంటే కడుపు నిండాగా కావాలి అంటే నేను ఇట్లాంటి ఒక ఐడియా ఆలోచించాను అనమాట. ఐడియా ఏం లేదు, అందరికీ తెలిసిందే. సో ఒక 2 ఎగ్ తీసుకున్నాను. అందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇద్దరు రెడీ చేసుకున్నాను. సో ఇది ఎందుకంటే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను ఈరోజు. సో నేను ఎప్పుడో వేసానండి, ఒక 5-6 మంత్స్ బ్యాక్ వేసి ఉంటాను. నేను బ్రెడ్ తీసుకొస్తే మా ఇంట్లో బ్రెడ్ అయిపోదు. ఇది తీసుకొచ్చి 4-5 డేస్ ఉంది. ప్యాకెట్ ఓపెన్ చేసిరు కానీ ఒక్క బ్రెడ్ కూడా తినలేదనమాట ఇంట్లో. సో ఎందుకు వేస్ట్ చేయడం అని ఈరోజు గుర్తొచ్చింది. పొద్దున టీ బ్రెడ్ ఇచ్చానండి, అయినా అయిపోలేదు. నేను తీసుకుంది ఒక 2 బ్రెడ్, అది కూడా సగం పడేసా. పిల్లలు ఒక్కొక్కటి తిన్నారో లేదంతే, ఇంకా అట్లనే ఉంది ప్యాకెట్. దీన్ని ఎట్లా అయిపోగొట్టాలి, ఇంకా ఎన్ని రోజులు ఉంచితే వేస్ట్ అయిపోతుందని బ్రెడ్ ఆమ్లెట్ వేసిస్తున్నాను. ఇప్పుడైతే తింటారనమాట. అందుకే ఇది ఏదో వాళ్ళు తినాలి ఇంకా అంతే అన్నట్టు బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిస్తున్నా. ఎగ్ ఎట్లా హెల్తీ, బ్రెడ్ హెల్తీ కాదు ఎందుకంటే మైదా కాబట్టి. బట్ ఎప్పుడో ఒకసారి ఇవ్వచ్చు, రెగ్యులర్గా అయితే అసలు వాడొద్దండి, మంచిది కాదంటారు కదా. సో మేము కూడా తినము, ఉన్నా అది వేస్టే అవుతుంది మా ఇంట్లో. నేను చాలా తక్కువ తీసుకొస్తాను బ్రెడ్ అనేది ఇంట్లో కాబట్టి. సో ఈరోజు అయితే దీన్ని అయిపోగొట్టాను మొత్తం, ఎలాగో అలాగా బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇది ఏం లేదండి, ఈజీగా మనం మసాలాలన్నీ వేసుకుంటాం కదా, బ్రెడ్ ఆమ్లెట్ అది చేసుకుంటాం కదా, దాన్ని పెనం మీద వేసి బ్రెడ్ని కొంచెం రోస్ట్ చేసేసి ఆ ఆమ్లెట్ని పోయి అదే పెనం మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎగ్ బ్యాటర్ని వేసేసుకొని దాంట్లోనే బ్రెడ్ వేసేసి ఇట్లా టర్న్ చేసుకుంటూ 2 టైమ్స్ ఒకసారి ఇట్లా ముంచేసి తిప్పేయాలన్నమాట. అందుకే ఏంటంటే 2 టైమ్స్ బ్రెడ్కి ఎగ్ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి దాన్ని కొంచెం మంచిగా అటు ఇటు ఒక 2-3 సార్లు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకుంటే రెండు పక్కల మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి. సో ఇంకా మా పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళకి చదువుకోమని పెట్టాను ఈవినింగ్ టైంలో. సో వాళ్ళు చదివేస్తూ ఉన్నారు, ఇంకా అది ఇచ్చేస్తే తిన్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి నేను కొంచెం వాకింగ్కి వెళ్ళొచ్చి ఈరోజు వాకింగ్కి వెళ్ళొచ్చాను 5 to 6, 5:30 to 6:30 వరకు అండి. ఇది వచ్చి ఇంకా నైట్ అనమాట, నైట్ డిన్నర్కి. సో ఈరోజు డిన్నర్లో నేను ఏం చేస్తున్నానంటే రాగి ముద్ద అండి. ఫస్ట్ టైం నేను రాగి ముద్ద ట్రై చేశాను అనమాట. చాలా సూపర్గా ఉండింది రాగి ముద్ద అనేది. సో కొంచెం కొంచెమే రైస్ తీసుకోవాలి, ఎక్కువ రైస్ తీసుకోవద్దు. కొంచెం రైస్ని నానబెట్టేసుకొని, లేదా వండిన రైస్ అయినా పర్లేదు, వేడి నీళ్ళలో వేసుకొని కొంచెం బాగా రైస్ ఉడికిన తర్వాత పిండి ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే రాగి ముద్ద బాగా వస్తుంది. సో ఆ రైస్ బాగా ఉడికిన తర్వాత పిండిని డైరెక్ట్ వేసేసి మంచిగా ఒక గరిటె తీసుకొని మంచిగా కలపాలన్నమాట. ఒక 5 నిమిషాలు మంచిగా పట్టేటట్టు, అది కొంచెం మంచిగా ఇదయ్యేటట్టు మంచిగా కలిపేసి ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కూడా కాదండి, 1-2 మినిట్స్ మనం కలిపే లోపే అది సగం ఉడికిపోతుంది. ఒక 1-2 మినిట్స్ కొంచెం స్టీమ్తో ఉడకాలి అనుకుంటే ఒక 1-2 మినిట్స్ మూత పెట్టి పెట్టేసామనుకోండి, అది ఆల్మోస్ట్ అయిపోతుంది. ఎంత ఈజీ అంటే రాగి ముద్ద అందరు చాలామంది అంటారు కదా, రాగి ముద్ద నాటుకోడి కాంబినేషన్ బాగుంటుంది, రాగి ముద్ద మటన్ సూప్ బాగుంటుంది అనేసి. సో నేను ఈరోజు ట్రై చేయబోతున్నాను అనమాట, ఎట్లా ఉంటుంది అనేది. నేను ఎప్పుడో చిన్నప్పుడు కూడా తినలేదండి రాగి ముద్ద అనేది. అంటే రాగి జావా, రాగి అంబలి తాగాం కానీ ముద్ద తినలేదనమాట.
సో నాకు ఎందుకో ఈ మధ్య రాగి పిండి పట్టించినప్పటి నుంచి నాకు రాగి ముద్ద మీద కొట్టుకుంటుంది అనమాట, క్రేవింగ్ వస్తుంది, తినాలి తినాలనిపించింది. సో ఎందుకు మనమే ట్రై చేయొద్దు అనేసి నేను ఈరోజు ట్రై చేయబోతున్నాను. సో అయిపోయింది కదా, స్టవ్ కూడా బంద్ చేసి ఇప్పుడు ముద్దలా చేస్తానండి దీన్ని. సో ఏం లేదండి, ఈజీ. కొంచెం తడి వాటర్ చేతిలో పట్టుకొని ఇట్లా ఇట్లా అనుకొని వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే ముద్ద అవుతుంది, చల్లగా అయితే మళ్ళీ అంత పెద్దగా అవ్వదనమాట. సో చూడండి ఇట్లా ఈజీగా సింపుల్గా మంచి ముద్ద అయితే చేస్తున్నాను. ఒక్క ముద్ద తింటే చాలండి, కడుపు ఫుల్ అయిపోతుంది, ఇంకేం తినాల్సిన అవసరం లేదు. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి ఈ రాగి ముద్ద కాబట్టి, చాలా అంటే చాలా మంచిదనమాట. సో అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు చేసుకొని తినండి, హెల్త్కి మంచిది. అట్లాగే టేస్ట్ కూడా సూపర్గా ఉండింది. నేను చికెన్తో తింటే చాలా బాగుంది, ఇంకా నాటుకోడి అయితే ఇంకా అద్భుతంగా ఉండొచ్చు నాకు తెలిసి. సో ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే నాకు నాటుకోడి దొరుకుతుంది కాబట్టి ఈసారి ట్రై చేస్తాను నేను ఇది. సో ఇదండి నా సండే వ్లాగ్ అయితే. మార్నింగ్ నుంచి కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదు, కొంచెం కూడా ఖాళీ లేననమాట. నేను ఫుల్ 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 బిజీ. పొద్దు నుంచి అన్ని పనులు చేసుకొని అన్నీ అయిపోగొట్టుకొని, ప్లస్ ఆ పనులతో పాటు వాకింగ్ కూడా వెళ్ళొచ్చానంటే చూడండి. ఇంకా లాస్ట్కి వచ్చి ఫైనల్గా రెస్టింగ్ టైం అనమాట. ఒక ముద్ద కొంచెం చికెన్ సూప్తో ప్రశాంతంగా తినేసి హ్యాపీగా పడుకోవాలి. సో ఇదండి నా సండే ఫుల్ వ్లాగ్ అనమాట. సో మీరు ఇలాగే చేస్తారా, మీ సండే రొటీన్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. సో నా రాగి ముద్ద అయితే సూపర్గా ఉండిందండి, నేను చాలా ఇష్టంగా తిన్నాను. నిజంగా చెప్పాలంటే నిజంగానే చాలా బాగుండింది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. సో ఇంతటితో వీడియో కూడా ఎండ్ అవుతుంది. Thank you.